అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాద బొంబాయి రాయే. రాను నే రాను, ranu bombai ki ranu, ranu bombai ki ranu, ranu bombai ki ranu, ranu bombai ki ranu. రాయే రాయే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా, రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం చేతవంట. అందుకే రాను నే రాను, ఆ రాను గాజాతర రాను, రాను నేనా గంగాను, రాను గాజాతర నేను, రాను నేనా గంగాను. మల్లెపల్లిలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి పెడతానే, నల్లగొండలా నక్కిలేసులే, నీ మెడలా భలే మెరిసిపోతాయే. సాలు అయ్యా సాలు, సాలు నీ జూట మాటలు, సాలు నీ కుర్రె కోటలు, సాలు నీ జూట మాటలు, సాలు నీ కుర్రె కోటలు. రాయే రాయే పిల్ల నీ కంటి మీద రెప్పనై కడదాకా తోడుంటా, రాను రాను పొలగా మా ఇంటి పేరు ముంచలేను నీ వల్ల మంటల్లా. అందుకే రాను ఏ రాయే నే రాను, రాను గాజాతర రాను, రాను నేనా గంగాను, రాను గాజాతర నేను, రాను నేనా గంగాను. పల్లెటూరి పడుచు పిల్లవే పట్నమంతా నీ కంటగడతనే, ఆ పాలమూరి పంచవన్నివే పైసకట్నం నేనుల్లనంటేనే. అయినా రాను నే రాను, రాను గా హైదరాబాదు నా పాణమీడికెళ్ళి ఆడికోదు, రాను గా హైదరాబాదు నా పాణమీడికెళ్ళి ఆడికోదు. రాయే రాయే పిల్ల రచమాని చచ్చిపోని నా ప్రేమ చూడు గుండెల్లా, కాని కాని పొలగా కచదించి ప్రేమ వంచి అడుగైతా నీ అడుగుల్లా. ఆ సామి నా సామి, సామి నా బంగారు సామి, నీ తెంపబోను నీకిచ్చిన హామీ, సామి నా బంగారు సామి, నీ తెంపబోను నీకిచ్చిన హామీ.